భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం పర్ణశాల రాళ్లగూడెం ప్రధాన రహదారిపై ధర్నా నిర్వహించిన పులిగుండాల గ్రామ ప్రజలు. మిడియం లక్ష్మి అనే మహిళ రైతు పంట బోర్లో రాళ్లు వేసిన బీట్ గార్డును వెంటనే విధుల నుండి తొలగించాలని పర్ణశాల రాళ్లగూడెం ప్రధాన రహదారిపై పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించిన గ్రామ ప్రజలు. నిలిచిపోయిన వాహనాలు, తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రయాణికులు.
పంట బోర్లోని రాళ్ళు వేసిన బీట్ గార్డ్ వెంటనే, ఫారెస్ట్ దర్జాని వెంటనే, ఫారెస్ట్ దర్జాని వెంటనే, పంట బోర్లోని రాళ్ళు వేసిన బీట్ గార్డ్ వెంటనే, పంట బోర్లోని రాళ్ళు వేసిన బీట్ గార్డ్ వెంటనే, ఫారెస్ట్ దర్జాని వెంటనే, ఫారెస్ట్ దర్జాని వెంటనే, పంట బోర్లోని రాళ్ళు వేసిన బీట్ గార్డ్ వెంటనే, పంట బోర్లోని రాళ్ళు వేసిన బీట్ గార్డ్.
చర్ల మండలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పులిగుండాల గ్రామానికి చెందినటువంటి ఏదైతే మిడియం లక్ష్మి గారు ఉన్నారో తన పోడు భూముల్లో గతంలో గత ప్రభుత్వం ఏదైతే ఆరోపణ పట్టా ఇచ్చారో ఆ పట్టాలో ఆ పట్టా ఉండడం వలన ఏదైతే ఏదైతే తన యొక్క పొలంలో బోరు వేస్తే మరి ఏదైతే ఆ కారణంగా ఎటువంటి సమాధానం చెప్పకుండా ఫారెస్ట్ బీటు గార్డు గారు మరి మొన్న పంతొమ్మిదో తారీఖున మధ్యాహ్నం వెళ్ళేసి ఆ యొక్క బోరును పూర్తిగా ధ్వంసం చేసి ఆ బోరులో రాళ్ళేసేసి మరి ఆ బోరు పనిచేయకుండా చేయడం జరిగింది. ఒక పక్క ఐటీడీఏ అధికారులు, జిల్లా జిల్లా కలెక్టర్ గారు మరి పోడు భూములకి మీరు బోర్లు వేయడం అనేసి పర్మిషన్ ఇచ్చారు. విత్ పర్మిషన్తోనే మరి ఏదైతే మీడియం లక్ష్మి రైతు గారు ఉన్నారో వాళ్ళు మరి బోరు వేయడం జరిగింది. మరి ఏదైతే ఇట్లా ఎవరైతే కొంతమంది ఫారెస్ట్ అధికారులు అత్యుత్సాహంతో మరి ఏదైతే తెలంగాణలో ప్రజాపాలన జరుగుతున్న ప్రభుత్వం మంచి చేస్తూ ఉంటే ఆ ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వచ్చే విధంగా వీళ్ళు ఇలాంటి అధికారులు ప్రవర్తించడం వలన ఇది చాలా దుర్మార్గం. ఆ ఏదైతే పంట పండించే బోరుని మరి అట్లా ధ్వంసం చేసి రాళ్ళు వేయడం ఇది చాలా పాశవికం, ఆటవికం. మరి ఇది ఒక రైతు అనే కాదు, ఎందుకంటే ఈ సమస్య మొత్తం ఈ జిల్లా వ్యాప్తంగా ఇట్లే ఉంది. ఒక పక్కేమో కలెక్టర్ గారు కానీ పిఓ గారు కానీ పోడు భూములకి మేము బోర్లు ఇస్తున్నాం, మీరు పర్మిషన్ ఇస్తాం, మీరు బోర్లు వేయమని చెప్తా ఉంటే ఒక పక్క అధికారులు ఇలా చేయడం ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే దీనిపైన సక్రమైన విచారణ జరిపి ఎవరైతే దీన్ని పాల్పడినటువంటి బీట్ గార్డు గారు ఉన్నారో వారిని సస్పెండ్ చేయాలి. ఆ రైతుని కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ఆ అధికారులపైన ఉంది. ఎందుకంటే ఇలాంటి ఆ సమస్య పునరుత్వం కాకుండా ఆ సమస్యను పరిష్కరించే విధంగా మరి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం కూడా చేయవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున పోడు భూముల రైతుల పక్షాన మేము ధర్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈ రోజు చర్ల మండలం రాళ్ళగూడెం గ్రామంలో మేము ధర్నా చేయడానికి మేము పూనుకుంటా ఉన్నాం అనేసి హెచ్చరిస్తా ఉన్నాం.